సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాతినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవానితానకంపరం నీలకంఠమిచ్చితార్థదాయకం త్రిలోచకం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాతినాథ కాలభైరవం భజే. శూలకంఠపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షర.
దసరా నవరాత్రుల సందర్భంగా దత్తాశ్రమం వారు నిర్వహిస్తున్న ఈ కాలభైరవాష్టకం మీద పోటీలు బాగా జరుగుతున్నాయండి. నేను ఇదే ఫస్ట్ టైం వచ్చి చూడటం. పేరెంట్స్ కూడా ఎంతో ఇంట్రెస్ట్గా పిల్లల్ని తీసుకొస్తున్నారు. మన హిందూ ధర్మం ఇంకా ఇంకా అభివృద్ధి చెందుతుంది ఈ విధంగా పేరెంట్స్ కనుక ప్రోత్సహిస్తే. నేను చాలా సంతోషంగా ఉత్సాహంగా ఉన్నాను. ఇవన్నీ చూసి నేను ఎప్పుడూ ఇలాంటి వాటిలో పాల్గొనలేదు. ఆ స్వామి నన్ను ఇక్కడ తీసుకొచ్చారేమో అని నేను ఎంతో ఆనందిస్తున్నానండి. ఈ విధంగా ప్రతి సంవత్సరం జరగాలని నేను ఆకాంక్షిస్తున్నాను.
దేవీ శరన్నవరాత్రోత్సవాల సందర్భంగా బుట్టాయిపేట శ్రీ దత్తాశ్రమం నందు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా నర్సరీ నుంచి 10వ తరగతి వరకు విద్యార్థిని విద్యార్థులకు కాలభైరవాష్టకం మీద పోటీలను నిర్వహించడం జరుగుతుంది. దీనికి పట్టణంలోని అన్ని పాఠశాలల నుంచి కూడా ఈనాడు విద్యార్థిని విద్యార్థులు ఇక్కడికి పోటీకి పాల్గొంటున్నారు. ఇంత బాగా ప్రిపేర్ చేసి తీసుకొచ్చినటువంటి తల్లిదండ్రులకి, అలాగే పంపినటువంటి యాజమాన్యం వారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చిన్నతనం నుంచి పిల్లలకి ఈ శ్లోకాలు చెప్పినందువల్ల వారికి మెమరీ పవర్ పెరుగుతుంది, అలాగే జ్ఞాపక శక్తి బాగా ఉంటుంది, కాన్సన్ట్రేషను డెవలప్ అవుతుంది. సో వీటిని గమనించి దత్తాశ్రమం వారు సుమారుగా ఒక 30-40 సంవత్సరాల క్రితం నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిగా ప్రారంభించిన మరి గురువు గారు గణపతి సచ్చిదానంద స్వామీజీ వారికి హృదయపూర్వక భక్తిపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ పిల్లల్లో దాగి ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని వెలికి తీయడం అనేటటువంటిది మనం చిన్నతనం నుంచి కనుక అలవాటు చేసినట్లయితే ఆ పిల్లల్లో ఉన్నటువంటి ఆ యొక్క శక్తి రావడమే కాకుండా వారిలో ఒక వైబ్రేషన్స్ కూడా ఈ శ్లోకాల వల్ల వస్తాయి. కాబట్టి ఇంతటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దత్తాశ్రమం వారికి, అలాగే పాఠశాలల యాజమాన్యం వారికి, తల్లిదండ్రులకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే విధమైనటువంటి సహాయ సహకారాలు రాబోయే రోజుల్లో కూడా అందించి దత్తాశ్రమం వారు నిర్వహించేటువంటి పోటీల్లో మన పిల్లలు పాల్గొనే విధంగా చేయవలసిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవానితానకంపరం నీలకంఠనిశ్చితార్థదాయకం త్రిలోచకం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. శూలకంఠపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలస్థితం సమస్తలోక విగ్రహం వినిఘ్నన్మనోజ్ఞనేన హింకినీమలస్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం ధర్మమార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం
బయట నుంచోండి, ఎంట్రన్స్ దగ్గర నుంచోండి, లేదా హోమశాల దగ్గర నుంచోండి, మీకు ఎక్కడ రేకుల షెడ్లో నుంచోండి. దయచేసి ఆ హాల్లో నుంచోండి.
రత్నపాదుకా ప్రభావిరామమయ.